పరమ పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమైందండి. అయితే ఈ కార్తీక మాసంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. అందులో కార్తీక మాసంలో శుద్ధ చవితిని మనం నాగుల చవితిగా జరుపుకోవడము ఆనవాయితీ, అందరూ కూడా జరుపుకుంటూ ఉంటాము. అయితే ఈ పండగ ఎలా చేసుకోవాలి, ఏమిటి, ఆ రోజు ముఖ్యంగా చేయవలసినది ఏమిటి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనకు రేపు శనివారం నాడు కార్తీక శుద్ధ చవితి అంటాము. ఈరోజు నాగుల చవితి అంటే నాగదేవతకు పూజ చేయడం అనేది మనకు అనాదిగా వస్తూ ఉన్నది. అయితే ఈ విధంగా నాగులకు పూజ చేసేటప్పుడు మరి అందరికీ ఆనవాయితీ ఉండదు కదండి. కొంతమంది పాలు పొయ్యాలి అంటారు, పొయ్యొద్దు అంటారు. అసలు మరి నాగుల పూజ ఎందుకు చేయాలి అని కొంతమంది, ఎలా చేయాలి అని కొంతమంది, మాకు ఆచారం లేదు కదా అని కొంతమంది ఈ విధంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరి కోసము ఈ వీడియో. అయితే మనకు పూర్వీకులు ఒక సాంప్రదాయాన్ని ఏర్పాటు చేసిండ్రు. మనకి ఏంటిది అంటే ప్రకృతిలో దేన్ని కూడా మనము చులకన భావంతో చూడొద్దు. ప్రతి జీవి మనతో పాటు ఈ భూమి మీద జన్మించిన అంటే పుట్టిన ప్రతి జీవి కూడా ఒకదానికొకటి సహకరించుకుంటాయి. ఇప్పుడు ఒక మానవుడు వీటన్నిటి ఉనికి వల్ల మనం రక్షించబడుతూ ఉన్నాము అనేది మనం తెలుసుకోవాలి. మనం విజ్ఞానం, జ్ఞానం కలిగిన వాళ్ళం మనం. కాబట్టి మనము వీటి ప్రకృతి సహకారంతోనే మనము జన్మించాము, జీవిస్తూ ఉన్నాము. మన మనుగడకు ఇవన్నీ సహకరిస్తూ ఉన్నాయి. కాబట్టి మనము ప్రతిదాన్ని, పుట్టను, నీళ్లను, నదులను, గుట్టలను అన్నిటిని కూడా, చెట్లను అన్నిటిని, మొన్న జమ్మి చెట్టు పూజ చేసుకున్నాము, తులసి చెట్టు పూజ చేసుకుంటాము, మళ్ళా గోవర్ధన గిరికి పూజ చేసాము, మరి గంగా గోదావరి వీటి నదులకు పూజిస్తాము, మళ్ళీ జంతువులకు పూజిస్తాము, ఆవును పూజిస్తాము. ఇట్లా ప్రతిదాన్ని ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి వీటన్నిటి సహకారం వల్ల మనము మనుగడ సాగిస్తున్నాం ఈ భూమి మీద. కాబట్టి మనం కృతజ్ఞతా భావంతో వీటన్నిటికీ కూడా పూజించడము ఆయా సందర్భాలలో మనకు ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఆ విధంగా నాగులను కూడా, నాగులు అనేవి చాలా విశేషము. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్తున్న సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు ఎప్పుడూ శేషశాయి మీదనే పడుకుని ఉంటాడు. ఎల్లకాలము ఆ శేషశాయి అనేది పరమాత్ముడి వెంటనే ఉంటుంది. మరి శంకరుణ్ణి, శివుణ్ణి చూసినట్టయితే మెడలో ధరించి ఉంటాడు, వినాయకుడు ధరించి ఉంటాడు. మరి సుబ్రహ్మణ్య స్వామి అయితే పాము స్వరూపంలోనే దర్శనమిస్తాడు. మరి ఈ భూమికి ఆధారంగా మనకు 4 సర్పాలు ఈ భూభారాన్ని మోస్తున్నాయి. ఈ భూమి కింద నాగలోకం ఉంటుంది అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. మొన్ననే చెప్పుకున్నాం, బలిచక్రవర్తి నాగలోకానికి రాజుగా వెళ్ళాడు అని. మరి ఈ విధంగా నాగులతోని మనకు ఎంతో అనుబంధం ఉంది. అయితే ఇవన్నీ కాకుండా సైన్స్ ప్రకారం కూడా చూస్తే సంతానానికి మూలమైన శుక్రకణాలు కూడా సర్పరూపంలో ఉంటాయని, మరి మన వెన్నుపాము కూడా ఒక సర్పరూపం దాల్చి ఉంటుంది అని, నాడులు, ఇవన్నీ కూడా మనకు యోగశాస్త్రంలో వాటిల్లో తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవి జన్యుపరమైనవి, ఇవన్నీ కూడా సర్పరూపంలో ఉంటాయని. అయితే ఇవన్నీ పక్కకు పెట్టినా కూడా మనము సాంప్రదాయంగా తీసుకున్న విషయమైనా కూడా మనము తెలుసో తెలియకో ప్రతి జీవికి ఏదో ఒక రకంగా హాని కలిగిస్తూ ఉంటాం. ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి చెట్లు కొట్టేసుకుంటామండి. అట్లా భూమి తవ్వుతూ ఉన్నప్పుడు అందులో ఉన్న ఎన్నో జీవులు నశిస్తూ ఉంటాయి. మనం నడుస్తూ ఉన్నప్పుడు, తిన్నప్పుడు, గాలి తీసుకున్నప్పుడు అట్లా ఎన్నో జీవులకు హాని కలిగిస్తూ ఉంటాము. కొన్ని చనిపోతూ ఉంటాయి. ఇట్లా తెలిసి తెలియక ఏవో చేసిన పొరపాట్లల్లో ఇటువంటి నాగదోషాలు కూడా కలిగి ఉంటాయి. ఆ నాగదోషాలు విపరీతంగా ఉన్నప్పుడు మనకు కుటుంబంలో సంతానం కలగకపోవడము, వివాహాలు కాకపోవడము, మరి ఆరోగ్యపరమైనవి ఈ చర్మానికి సంబంధించిన రుగ్మతలు కావచ్చు, చెవులు వినబడకపోవడం కావచ్చు, ఇటువంటి చెవులకు సంబంధించినవి ఇవన్నీ కూడా నాగ సంబంధమైన దోషాల వల్ల వస్తాయని మన పెద్దలు నిర్ణయించారు. కాబట్టి ఆ దోష పరిహారం కోసము మనను ఈ నాగుల దేవతలకు పూజించాలి అని చెప్పారన్నమాట. కాబట్టి ఏది ఏమైనా ఎవరికైనా కూడా మరి వివాహాలు జరగాలి, వంశాభివృద్ధి కావాలి, మరి సంతానం బాగుండాలి, పుట్టిన సంతానము అని కోరిక ఉంటుంది కదండి. ఇది మంచి విషయము కాబట్టి అందరూ మనము ఆచరించాలా వద్దా అనే సందేహం లేకుండా చక్కగా ఆచరించుకోవచ్చు. అయితే మనకు వంశాచారం ఉందా లేదా అని కొంతమందికి అనుమానం. వంశాచారంలో ఉన్నా లేకున్నా కూడా మనము ఏదో దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకోవడానికి తప్పేముండదు. ఇప్పుడు ఇళ్ళల్లో ప్రత్యేకంగా పూజలు చేయడానికి నాటి నుంచి మన పెద్దలు నిర్వహించినట్టు మనం నిర్వహించుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళు ఇళ్ళల్లో పూజలు చేయకపోయినప్పటికీ ఎవరైనా అలా పూజ చేయడానికి వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వీళ్ళు వాళ్ళకి ఏవైనా ఈ బెల్లము, నువ్వులు, దానికి కావలసిన పదార్థాలు, కొన్ని పాలు అవి ఇచ్చి దక్షిణ అక్కడ పూజ చేయించే బ్రాహ్మడికి ఇవ్వడానికి ఇస్తూ వాటికి కావలసిన సామాగ్రి ఇవి ఇచ్చి ఆ సర్పదేవతలను స్మరించుకొని నమస్కరించుకుంటారు. లేదు కొంతమంది దేవాలయాలకు వెళ్ళి దేవాలయాల్లో సర్పాకారాలు ఉంటాయి, జంట సర్పాలు ఉంటాయి మనకు తెలుసు. వాటికి పాలాభిషేకం చేసి చమిలి నివేదించి నెయ్యి దీపం వెలిగించి నమస్కరించుకుంటూ ఉంటారు. ఇలా కూడా చేసుకోవచ్చు మన అవకాశాన్ని బట్టి. అందరూ పుట్టకు వెళ్ళి పాలు పోయాలా అనేది ఏం రూల్ కాదు. ఏదో రకంగా మనము మన కృతజ్ఞత భావాన్ని నాగదేవతలకు తెలియజేసుకునే ఒక మంచి రోజు నాగుల చవితి. కాబట్టి ఆ విధంగా మనం చేయాలి అని మన పెద్దలు చెప్పారు కాబట్టి మనం అందరం చేసుకోవాలి. ఎందుకు అంటే ఇది మనందరికి సంబంధించిన విషయము. మరి వివాహాలు జరగడము, సంతానం బాగుండడము, సంతానం కలగడము, ఇవన్నీ కూడా ముఖ్యమైన విషయాలు మన జీవితంలో. అంటే మన జన్మ కారణము అయిన విషయంలో ఇది చాలా ముఖ్యమైనది. కాబట్టి తప్పకుండా అందరూ చేసుకోవాల్సిందే. మరి మాకు దోషాలు లేవండి, చక్కగా అన్ని వివాహాలు జరిగాయి, సంతానాలు జరిగినాయి అన్నా కూడా మన రాబోయే తరాలు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనము ఆ ఆచారాన్ని పాటిస్తూ ఉంటే వాళ్ళు కూడా పాటిస్తారు. ఇప్పుడు మనం పాటించకపోతే తర్వాత తరాల వాళ్ళు పాటించకపోవచ్చు, మళ్ళీ వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఉండొచ్చు. అందుకని చెప్పేసి మనము దేన్నైతే నమ్ముతున్నామో దాన్ని పాటించడంలో తప్పేమీ లేదు. అయితే ఇంట్లో చేసుకోవాలా, గుడిలో చేసుకోవాలా, పుట్టకు వెళ్ళాలా అనేది మీ ఇంటి ఆనవాయితీని బట్టి మీరు నిర్వహించుకోవచ్చు. ఇదండి. ఇంకా పుట్టకు వెళ్ళే వాళ్ళు పాలు పోయడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే పాలు పాల ప్యాకెట్లతోని పోయకూడదండి. మనము దైవారాధన చేసినప్పుడు పాలాభిషేకం చేస్తాము, ఏదో కొంచెం చిన్న స్పూన్తోని ఒక చుక్క రెండు చుక్కలు వేస్తాం, కానీ ప్యాకెట్లు ప్యాకెట్లు పోయాం కదా. ఆ విధంగా పోయడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత పాములకు హాని చేసిన వాళ్ళం అవుతాం వాటిని పూజించడం పోయి. కాబట్టి అలా చేయకండి. ఏదో మనము ఒక పువ్వుతోని పాలను ప్రోక్షణ చేయాలి, అంతేగాని పాలు పోయకూడదు పుట్టలల్లో. తర్వాత ధూప దీప నైవేద్యాలు పెట్టేటప్పుడు కూడా దీపాలు దూరంగా ముట్టించాలి, వెలిగించాలి, పుట్టలకు దగ్గరగా ఉంచకూడదు. అగరబత్తులు చెక్కుతూ ఉంటారు, వాటికి మట్టే కదా అనుకోవద్దు కదా, అందులో సర్పం ఉందనే కదా మనం పాలు పోస్తున్నాం అంటున్నాము, అన్నీ చేస్తున్నాం. మరి అట్లాంటప్పుడు అగరబత్తి పాముకు వేడి వచ్చేటట్టు పెడితే అది భరించలేదు. అందుకని ఇటువంటి కొంచెము జాగ్రత్తలు తీసుకోవాలి. మనం గుళ్ళల్లో వేస్తాము అంటే అది ఒక శిలారూపంలో ఉంటుంది కాబట్టి అక్కడ హాని జరగకపోవచ్చు, కానీ అది పద్ధతి కాదు. దైవానికైనా కూడా మనం దూరంగా పెట్టాలి అగరబత్తి. జస్ట్ మనం చూపించి భగవంతుడికి తీసుకెళ్ళి మనము ఒక దాంట్లో చెక్కుతాం కదా, అట్లా కొంచెం దూరంగా పెట్టాలి. దీపాలు కూడా కొంచెం దూరంగా వెలిగించి మరి ఆ విధంగా పూజ చేసుకోవాలి. అయితే దీంట్లో చిన్నపిల్లలకు ఆరోగ్యాలు బాగుండవు, ఇట్లాంటి వాళ్ళు ఉంటే కనుక వీళ్ళకు ఉన్న అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి అని చెప్తారు పెద్దలు. కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే బట్టలు తీసుకెళ్ళి పుట్ట మీద పెట్టి చిన్నపిల్లలకు తొడుగుతారు, దానివల్ల వాళ్ళకున్న దోషాలు పోతాయని. ఇది ఒక సందర్భం మాత్రమే. తర్వాత తెల్లవారి ఎవరైనా ఉపవాసం ఉన్న వాళ్ళు ఒక బ్రాహ్మడికి భోజనానికి పెట్టి తర్వాత వాళ్ళు భోజనం చేస్తారు తెల్లవారి. లేదంటే ఒక బ్రాహ్మడికి దానం ఇచ్చి వస్త్రము, స్వయం పాకము అన్నీ, అప్పుడు వీళ్ళు ఉపవాస దీక్షను విరమిస్తారు. ఇది పద్ధతి అండి. దీంట్లో మీకు ఏది అనుకూలమైతే దాన్ని పాటించవచ్చు. సరే, ఇవన్నీ మాకు గుడికి వెళ్ళడం కాదండి, ఎక్కడికి వెళ్ళడం కాదండి అంటే మనం ఇంట్లో కూర్చొని అయినా సరే ఆ సర్పరాజులను, మనకు విష్ణుమూర్తి, శివుడు ఎవరిని పూజించినా మనకు సర్పాలు కనబడుతూ ఉంటాయి కదా. కాబట్టి నమస్కరించుకొని స్మరించుకొని ఓం అనంతాయ నమః అనే నామాన్ని 108 సార్లు జపించుకొని నమస్కరించుకోండి మీ ఇంట్లోనే. అలా చేసి ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే ప్రసాదం ఇస్తే తీసుకోండి. ముఖ్యంగా పుట్టమన్ను చర్మ వ్యాధులు ఉన్నవాళ్ళు, చెవులు వినబడకుండా ఉన్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్లకు తప్పకుండా అది సంతానం కాని వాళ్ళు పుట్టమన్నుకు ప్రాధాన్యం ఇస్తారండి. ఆ పుట్టమన్ను తెచ్చిచ్చినప్పుడు దాన్ని కళ్ళకు, చెవులకు, చేతుల చర్మానికి, పొట్టకు రాసుకుంటారు. రాసుకోవడం వల్ల వాటికి ఉన్న దోషాలు తొలగిపోతాయని మన నమ్మకం అన్నమాట. మన పెద్దలు నమ్మారు, బాగుపడ్డారు. దానివల్ల కొంతమంది జన్మతా మంగళవారాలు ఉంటూ ఉంటారు, ఈ నాగదేవత సంతానము బాగుండాలని. అలా ప్రతి మంగళవారం కూడా పూజించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం దేన్ని కూడా ఎందుకు ఏంటి అని అవహేళన చేయాల్సిన పని లేదు. మన పెద్దలు చెప్పినట్టు మనము ఆచరిస్తూ వెళ్ళడమే మన ధర్మము. వాళ్ళు ఎంతో అన్నీ తెలుసుకుని మనకు ఋషులు దీన్ని అందించిండ్రు, ఈ విధంగా చేసుకోవాలరా మీరు బాగుపడతారు అని. ఏదో మనము తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానాలతోని వాటిని అవహేళన చేయడం అనేది చాలా తప్పు. అలా ఎప్పుడు చేయకూడదు. సాధ్యమైతే ఆచరించడానికి ప్రయత్నించండి, లేదు తెలుసుకోండి. తెలుసుకుని దాన్ని విచారించి తెలుసుకుని అప్పుడు ఆచరించడానికి ముందుకు రావాలి. అంతేగాని మనకు అవసరం ఉందా లేదా అనేది ఇక్కడ సంబంధం లేదు. ప్రతి సంవత్సరంలో అన్ని మాసాలు వస్తాయి, అన్ని మాసాలలో మనకు ప్రత్యేకతలు ఉన్నాయి, వాటిని మనం ఆచరిస్తూనే ఉండాలి. ఇవాళ అన్నం తింటాం, రేపు తినమా అండి? మళ్ళీ రాత్రికి కూడా తింటాం కదా. అట్లా జీవితంలో ప్రతి సంవత్సరము అన్నీ వస్తాయి, అన్నిటిలో మనం వీలున్నాయన్నీ పాటిస్తూ వెళ్ళడమే మన ధర్మం. అలా చేయాలి అని చెప్పింది మన పెద్దలు, శాస్త్రం. కాబట్టి ఇలాంటి మంచి విషయాలను ఆచరిస్తూ చెడు విషయాలను పక్కకు తొలగించుకోవడమే మన ధర్మం. కాబట్టి మంచిని ఆహ్వానిద్దాం, ఆచరిద్దాం, అందరికీ పంచుదాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.